హలో, సో ఇప్పుడైతే కాశీ వచ్చేసాం కదా, టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్కి వెళ్తామో లేకపోతే స్ట్రీట్స్లో తిరుగుతామో ఇంకా తెలియదు. టెంపుల్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాం. బట్ టెంపుల్కి వెళ్తే ఏ టైంకి అవుద్దో దర్శనం తెలియదు. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. బట్ ఏ టైం అయినా మేము దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి అనుకుంటున్నాం. బట్ ఫస్ట్ ఏదైనా బయట తినేసి వెళ్తాము. ఆ తర్వాత మేము ఎన్ని గంటలు పట్టినా పర్వాలేదు ఇంకా. ఓకే, సి జనాలు చూపిస్తా. లస్సీ, మంది ఇక్కడ లస్సీ తాగుతున్నారు. ఉన్నారు. మామూలుగా లేదు.
ಇಲ್ಲಿ ಉದ್ದಕ್ಕೆಲ್ಲ ಥಂಡೈ ಅಂಗಡಿ ಹಚ್ಚಿದ್ರು ನೋಡು.
చాలు.
ओ भैया, जूते वाले पीछे हो जा।
In the streets of Varanasi.
Kashi Vishalakshi అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు మణికర్ణిక ఘాట్కి అయితే వెళ్తున్నాము. లిటరల్లీ ఈ జనంలో మామూలుగా లేదు, కానీ ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి. కాశీలో శివరాత్రి రోజు ఎక్కడన్నా పుణ్యమే. So blessed. Kashi Vishalakshi అమ్మవారి చాలా రూట్స్ అయితే బ్లాక్ చేసేసారు. సో ఏం తెలియట్లేదు. 2 నెంబర్ గేట్ అని చెప్పేసి అన్నారు. సో మేము 2 నెంబర్ గేట్ అయితే అట్లీస్ట్ మీకు ఒక 2 అవర్స్కైనా దర్శనం అయిపోద్ది. సో మీరు 2వ నెంబర్ గేట్కి వెళ్ళండి బెటర్ అని చెప్పేసి అన్నారు. అందుకు ఇప్పుడు 2వ నెంబర్ గేట్కి వెళ్తున్నాము. హోప్ మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంద్రా వచ్చేది నీకు? అటు చూడు, రమ్మన్నాడు లోపలికి. దొంగ విధవా. అమ్మో, దర్శనంకి అయితే ఇప్పుడు లైన్లో నిల్చున్నాము. ఫోన్లో ఒకవేళ not allowed అయితే బయట ఉంచేస్తాము, లేదంటే లేదు. దర్శనంకి ఇది ఇంచుమించు ఒక 2 కిలోమీటర్స్ దగ్గర నుంచి ఉంది లైన్.
సో దర్శనం అయితే అయిపోయింది. ఒకటి కాదు, రెండు కాదు, అయ్యో నిజంగా ఎంత హ్యాపీగా దర్శనం అయిందంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా ఒకసారి అవడమే కాగానే అనుకున్నాము. బై లక్ మాకు 2 టైమ్స్ అయింది దర్శనం. Very happy. And ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ఫ్రీ లాకర్స్ అని చెప్పేసి ఇక్కడ ఫ్రీ లాకర్స్ అని చెప్పేసి 250 తీసుకుంటున్నారు. ఏదైనా కొంటే కానీ లాకర్ ఫ్రీ ఉండదు. బట్ టెంపుల్ లోపలే ఫ్రీ లాకర్స్ ఉన్నాయి. కంగారు పడి ఎవరు ముందు అడిగితే కాశీ వచ్చేసినంత ఉత్తమం లేదండి. జనాలు కొన్ని లక్షల మంది ఉన్నారు, కానీ దర్శనం ఎంత ఈజీగా అయిపోతుందంటే అంత ఈజీగా. ఇప్పుడు మా 3 దర్శనాలు అయినాయి, రెండిందాకలు అయినాయి అని చెప్పేసి నన్ను మళ్ళీ ఫోన్ పెట్టేసి మళ్ళీ పరిగెత్తాం. 3 దర్శనాలు కంప్లీట్ అయినాయి. ఫ్రాంక్గా చాలా చాలా ఈజీగా అయిపోతున్నాయి దర్శనాలు. బాగుంది దర్శనాలన్నీ కూడా చాలా హ్యాపీగా కూల్గా అవుతున్నాయి. ఎంతమంది జనం వచ్చినా సరే చక్కగా వెళ్ళిపోతున్నారు. మావి ఇప్పటి వరకు అమ్మవారి విశాలాక్షి అమ్మవారి దర్శనం అయిపోయింది, స్వామివారి దర్శనం అయిపోయింది. ఇంకా వారాహి అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము, క్లోజ్. అన్నపూర్ణ మాత టెంపుల్కి వెళ్ళాము, క్లోజ్. సో మార్నింగ్ 4 వరకు మనం ఇలా ఘాట్స్ వైపే తిరుక్కుంటా ఈ ఉండి ఇంకా మార్నింగ్ 4 o'clockకి వారాహి అమ్మవారి దర్శనం, అన్నపూర్ణ అమ్మవారి దర్శనం చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాం. సో శివరాత్రి ఇలా కాశీలో గడపడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. చాలా చాలా హ్యాపీగా ఉంది లిటరలీ. ఎందుకంటే మామూలుగా మనం శివరాత్రికి శివాలయంకి వెళ్ళి వచ్చినా చాలా అనిపిస్తుంది. అలాంటిది ఇంత గొప్ప పుణ్యక్షేత్రంలో కాశీలో శివరాత్రి రోజు ఉన్నామంటే అదృష్టం చాలా. దేవుడి దయ వల్ల ఈ కష్టాలన్నీ ఇప్పటికైనా తీరిపోతే చాలు. ఎవరు ఎన్ని అనుకున్నా ఏం జరిగినా సరే దేవుడు మంచి మనసు ఉన్న వాళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తాడు. సో I'm very blessed నిజంగా. రక్ష్ బాబా బాగా ఫేమస్ అయ్యారు కదా, సో ఆయనే పడుకున్నారు. సో ఇప్పుడు హోటల్ అయితే చెక్అవుట్ అయిపోయి వచ్చేసాం బయటికి. యాక్చువల్ నైట్ జరిగింది ఏంటంటే మొత్తం తిరుగుదాం అన్నీ అని చెప్పేసి అనుకున్నాం. తీరా బయటికి వీళ్ళందరూ వచ్చిన తర్వాత బాంగ్ తాగుతాం, సరే బాంగ్ అంటే ఓకేలే అని చెప్పేసి అనుకున్నాను. తీరా చూస్తే బాంగ్ తాగేసి ఒకటే కక్కుళ్ళు రాత్రి అంతా అందరూ, నాకు నిద్ర లేదు, ఇంకా ఎవరు లెగలేదు. ఇంకా లేచేసరికి 9 అయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి అన్నీ అయిపోయి బయటకు వచ్చామన్నమాట. ఇంకా లంచ్ మాదిరి తినేసి ఇంకా అదే ఘాట్స్ చూడ్డానికి వెళ్దామని చెప్పేసి ఇప్పుడు ఒక ఘాట్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి ఇప్పుడు బోటింగ్ అంతా చూసుకొని ఘాట్స్ అన్నీ తిరుగుతాం అనమాట. ఇంకా అక్కడి నుంచి దర్శనం ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా 4 గుళ్ళు ఉన్నాయి. ఆ 4 గుళ్ళు కూడా దర్శనం చేసుకొని ఇంకా నైట్కి ట్రైన్కి ఎక్కేస్తాం. సో అందుకనే ఇంకా రూమ్ నుంచి బ్యాగ్స్ కూడా తీసుకొచ్చేస్తాం అనమాట. ఇప్పుడైతే లంచ్ కోసం ఇక్కడ ఆగాము. లంచ్ టైం కాదు కానీ లంచ్ తినేసి వెళ్ళిపోతున్నాం. అది భలే ఉందండి నిజంగా. అది గంగా నది బాగుంది ఇక్కడ వరకు నిజంగా షాట్లో.
Maroon maroon.
So ఇప్పుడు ఘాట్స్ చూడడానికి ఈ బోట్ మాట్లాడుకున్నాం. మనిషికి 200. ప్రైవేట్ బోట్ అయితేనంట మనిషికి 5000 అంట. వద్దనుకొని ఇప్పుడు అందరితో పాటు మేము వెళ్తున్నాం. బోట్ అయితే కదులుతుంది. చెప్తాను, చూద్దాం. ఓకే, బోట్ కదులుతుంది. గాయస్ అసలు చాలా బాగుంది. అంటే ప్రైవేట్ బోట్స్ అనుకుంటాం కానీ ప్రైవేట్ బోట్ మీద దీని మీదే బాగుంది అనిపిస్తుంది నాకు. అది డబ్బులు తగలెట్టేవారు 200 హ్యాపీగా అన్ని ఘాట్స్ చూపిస్తున్నారు. ఘాట్స్ అన్నీ కూడా శివరాత్రి రోజు హ్యాపీగా ఇలా కాశీలో ఎంత బాగుందో తెలుసా ఫీల్. నిజంగా ఏ జన్మలో చేసుకున్న పుణ్యము. హ్యాపీ ఫీలింగ్ బ్లెస్డ్ అబ్బా. మీ అందరి ఏమంటారు ప్రేమ అభిమానాలు అన్నీ కూడా. ఎనీవే నైస్. ఏదో దొరికింది, గోల్డ్ లాగా ఉంది, బట్ మనకెందుకు, పడేద్దాం. పడేసా. అది దొరికింది అక్కడ, ఎవరిని అడిగినా కాదన్నారు, పడేసా. గోల్డ్ అది. ఎందుకు గోల్డ్ వద్దు. సో కాశీ విశ్వనాథ్ టెంపుల్ అక్కడే ఉంటుంది. విష్ణు చూడండి అక్కడ థింక్ మణికర్ణిక ఘాట్ ఇదంతా కూడా ఇదే. నైస్ కదా కాశీ గంగా నది. నాతో పాటు మీరు కూడా చూడండి.
అదిగో అది మణికర్ణిక ఘాట్ అయితే.
पुलिस है बोले किनारे।
Hello hello.
ఆవిడకి లొకేషన్ తెలియక రోడ్డు మీద తిరుగుతున్నారంట. కాన్ఫరెన్స్ అవుతున్నారు. లొకేషన్ తెలియక ఆవిడ రోడ్డు మీద తిరుగుతున్నారు. హలో హలో, వినిపిస్తుందా? లొకేషన్ లేక ఆవిడ రోడ్డు మీద తిరుగుతున్నారు. నేను కాన్ఫరెన్స్ పెడుతున్నాను.
जी का दूसरा स्वरूप यहाँ पे है। उस पेड़ के पीछे देखिए, वो लकड़ी का जैसे काठमांडू में मंदिर है, उसी तरह सेम मंदिर है ये।
రా. నిజంగా చాలా బాగుంది అసలు ఎక్స్పీరియన్స్ అంతా కూడా. ఎప్పుడు ప్రైవేట్ బోట్స్లో వచ్చేవాళ్ళం కానీ డబ్బులు వేస్ట్ అండి. నన్ను అడిగితే ఫొటోస్కి ఫొటోస్, వీడియోస్కి వీడియోస్ అన్ని హ్యాపీగా అయిపోతున్నాయి పెద్ద బోట్లో. చాలా బాగుంది, సెక్యూర్డ్ కూడా. ఇప్పుడైతే మేము ఎక్కడి నుంచి వచ్చామో అదే ఘాట్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి మేము ఏమైనా తిరగాలి అంటే ఆటో ఎక్కి వెళ్ళడం బెటర్. ఈ ఘాట్స్ నుంచి వెళ్ళాలి అంటే చాలా రష్ ఉందంట. మేము నైటే మ్యాక్సిమం టెంపుల్స్ అయిపోయినాయి. ఇప్పుడు మిగతా టెంపుల్స్ కవర్ చేసుకోవడానికి ఇప్పుడు మేము ఆటో మీద వెళ్ళాలన్నమాట. ఓకే.
చాలా బాగుంది. బోటింగ్ భలే ఎంజాయ్ చేసాం లిటరలీ. ఇప్పుడు అలా ఘాట్స్ వరకు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఘాట్స్ నుంచి టెంపుల్స్కి వెళ్ళొచ్చు. ఓకే, ఇది ఫస్ట్ టైం నేను ఘాట్ టు ఘాట్ నడిచి ఆ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్ళటం. బట్ నిజంగా ఎంతమంది అఘోరీలు ఉన్నారో, సాధువులు ఉన్నారో, నాగసాధువులు ఉన్నారో, చాలా హ్యాపీ అనిపిస్తుంది అందరినీ చూస్తుంటే. స్వామీజీ కట్టుకుంటున్నారు, ముడి వేస్తుంటే అందరూ వీడియోలు తీస్తున్నారు. Ghat to ghat first time.
सड़क पटकने लगी शिवलिंग पे वो बार बार।
ఏం కాదు, ఏం కాదు. బాబా ఎప్పుడో ఒక చెయ్యి ఎత్తే ఉంచుతారంట. హరిశ్చంద్ర ఘాట్.
ఆగే చలి ఆగే చలి.
ఆ? అమ్మో. ఓకే, రాత్రి 2-3ంటికి మేము దర్శనం చేసుకోవడం మంచిదైంది. ఇప్పుడంటే 5 గంటలు పడుతుందంట దర్శనంకి, లైన్కి. చూపిస్తా చూడండి లైన్. ఇంచుమించు ఒక 5 to 6 kilometres line అనుకుంటా. ఇప్పుడు 5 అవర్స్ పడుతుందంట దర్శనం.
మణికర్ణికా ఘాట్. ఏంటి, తాగొచ్చా? ఏంటి, ఏమంటున్నారు? డ్రింక్ అడుగు. మొత్తానికి లాస్ట్ ఘాట్ వరకు నడుచుకొచ్చేసాం అనుకోకుండా, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు. అండ్ నెక్స్ట్ మీకు ఇప్పుడు చూపించాను కదా, కుండు వాటర్ తాగాము. అదేమో దాని గురించి చిన్న స్టోరీ ఉంది, అది తర్వాత చెప్తాను. ఆ వాటర్ తాగితే ఎటువంటి రోగాలైనా పోతాయని నమ్మకం అనమాట. సో ఇప్పుడైతే మళ్ళీ ఈ లాస్ట్ ఘాట్ ఏదైతే గణేష్ ఘాట్ దగ్గర నుంచి గంగా ఘాట్ అన్నీ మణికర్ణిక అన్నీ దాటుకొని ఇప్పుడు మళ్ళీ మేము ఆ చివరికి అనమాట. లైక్ ఏ ఘాట్కి వెళ్ళాలి ఇప్పుడు? అస్సీ ఘాట్కి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట. ఓకే, ఇంకా రోడ్డు మీద నుంచి వెళ్ళకుండా ఈ ఘాట్ నుంచి ఆ ఘాట్, ఆ ఘాట్ దగ్గర మేము రూమ్ తీసుకున్నాము. సో ఆ ఘాట్ దగ్గరికి ఇప్పుడు బోట్లో వెళ్ళిపోతున్నాం అనమాట. ఇలా ఇందాక పగలు చూసారు కదా.
ये में भगा चल लंबो, ये में भगा चले में से, ये में चले में से जात बने में से भगा चले में से।
అన్ని ఘాట్లలో తిరిగేసాం. ఫస్ట్ టైం ఆ చివరి నుంచి చివరి వరకు ఘాట్స్ అన్ని తిరిగాము. అండ్ స్వామివారి దర్శనం అయిపోయింది, అన్నీ అయిపోయి ఇప్పుడు కాశీ నుంచి ఢిల్లీకి ప్రయాణం అన్నమాట. యాక్చువల్లీ నేను ఢిల్లీ రానన్నాను, బట్ చాలా రిక్వెస్ట్ చేసి మేమే టికెట్స్ తీస్తాం రా అని చెప్పేసి అంటే ఓకే ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. నా బెనారస్ స్టేషన్కి రెడీ అయ్యాం. ఓకే, కాళ్ళకి చెప్పులు లేవు, చెప్పులు పోయాయి, అన్నీ పోయాయి. ఎనీవే, కాశీలో ఈరోజు ఇలా శివరాత్రి రోజు ఉండటం చాలా హ్యాపీ అనిపించింది. ఇన్ని ఘాట్స్ ఎప్పుడు అంటే లైఫ్లో నేను ఇంతకుముందు 2 టైమ్స్ వచ్చాను, బట్ ఇన్ని ఘాట్స్ నడిచి ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ ఘాట్ నుంచి లాస్ట్ ఘాట్ వరకు నడిచాము, అట్నుండి బోట్ మీద వచ్చేసాము. Literally feeling very blessed. శివయ్యకి మీ అందరి గురించి కూడా మొక్కేసుకున్నాను, I mean దండం పెట్టుకున్నాను. అందరం బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓకేనా? ఇది కాశీ వ్లాగ్. నెక్స్ట్ మళ్ళీ ఢిల్లీ వ్లాగ్ వస్తుంది. మరి అప్పటి వరకు stay tuned. Don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka.